బ్రేకింగ్ చూస్తున్నాం పహల్గా మటాక ఉగ్రవాదులు శ్రీలంకలో ఉన్నట్టు తెలుస్తోంది. ఆరుగురు అనుమానితులను కొలంబోలో పోలీసులు అరెస్ట్ చేసినట్లు సమాచారం. చెన్నై నుంచి బండారా నాయక ఎయిర్‌పోర్ట్కు వెళ్లినట్టు భారత నిఘా వర్గాలు గుర్తించ దీంతో వెంటనే శ్రీలంక అధికారులకు సమాచారం అందించారు. వెంటనే పోలీసులు కొలంబో ఎయిర్‌పోర్ట్లో తనిఖీలు చేపట్టారు. ఆరుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. వీరికి పహల్గాం దాడితో సంబంధాలు ఉన్నట్టుగా అనుమానిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు ఉగ్రవాదులు ఇండియాలోనే ఉన్నారని ఎన్ఐఏ భావించింది జమ్మూలోనే తలదాచుకున్నారని అనుమానం వ్యక్తం చేసింది పహల్గామ్ దాడిపై విచారణ చేపట్టిన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దక్షిణ జమ్మూలోనే ఉగ్రవాదులు ఉన్నారని చెప్పింది పక్కా ప్లాన్తో పహల్గామ్ అటాక్ చేసిన టెర్రరిస్టులు దాడికి ముందే ప్రణాళికతో జమ్మూలోకి అడుగు పెట్టినట్టుగా తెలుస్తోంది దాడి చేసిన వెంటనే బోర్డర్స్ ను మూసివేస్తారని అంచనా వేసిన ఉగ్రవాదులు ఇక్కడే ఉండేలా ప్లాన్ చేశారు జమ్మూలోకి అడుగు పెట్టినప్పుడే ఎప్పుడు ఎక్కడ ఎన్ని రోజులు ఉండాలనే స్థావరాన్ని కూడా రెడీ చేసుకున్నారని వారిని కవర్ ఫైర్ చేసేలా బ్యాకప్ టీమ్స్ రూపొందించుకున్నారని తెలుస్తోంది అలాగే వారి వెంట భారీగా ఆహార పదార్థాలు అత్యవసర వస్తువులను సీక్రెట్ ప్లేస్ కు తీసుకెళ్లినట్టుగా ఎన్ఐఏ అంచనా వేసింది అయితే ఇప్పుడు అక్కడి నుంచి చెన్నై వెళ్లిన ఉగ్రవాదులు విమానంలో కొలంబోకు చేరుకున్నట్టుగా తెలుస్తోంది మరోవైపు పహల్గా దాడికి సంబంధించి ఇప్పటికే కీలక విషయాలు వెలుగులోకి వచ్చింది పహల్గామ్ లో ఉగ్రవాదులు కొన్ని రోజుల ముందే పాగా వేసి పక్కా ప్రణాళికతో దాడి చేసినట్లు దర్యాప్తులో తేలింది ఘటన అనంతరం దర్యాప్తు బృందాలు టెరరిస్టులకు క్షేత్రస్థాయిలో సహకరించిన ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ ను పెద్ద సంఖ్యలో అరెస్ట్ చేశారు ఓ గ్రౌండ్ వర్కర్ ద్వారా ఉగ్రదాడికి సంబంధించి ఎన్ఐఏకి కీలక ఆధారాలు లభించినట్టుగా సమాచారం ఉగ్రవాదులు ఏప్రిల్ పదిహేనవ తేదీనే పహల్గాంకు చేరుకున్నట్టు దర్యాప్తులో తేలింది ఆ తర్వాత ఉగ్రవాదులు నాలుగు చోట్ల రెక్కెలు నిర్వహించినట్టుగా ఎన్ఐఏ అధికారులు గుర్తించారు వీటిలో బైసరన్ వ్యాలీ అరువు వ్యాలీ అమ్యూజ్మెంట్ పార్క్ బేతాల్ వ్యాలీ ఉన్నాయి వీటిలో చాలా చోట్ల భద్రతా ఏర్పాట్లుండటంతో దాడులు చేయలేదు ఈ ఉగ్రవాదులకు క్షేత్రస్థాయిలో దాదాపు ఇరవై మంది సహకరించినట్టు జాతీయ దర్యాప్తు సంస్థ గుర్తించింది వీరిలో చాలా మందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు ఇక ఉగ్రవాదులకు సాయం చేసిన క్షేత్రస్థాయిలోని సానుభూతి పరులే అత్యంత కీలక పాత్రను పోషించినట్లు నిఘా సంస్థలు చెబుతున్నాయి సానుభూతి పరులే ఉగ్రవాదులకు అవసరమైన సమాచారం ప్రయాణ ఏర్పాట్లు చేసినట్లు ఎన్ఐఏ అధికారులు గుర్తించారు ఉగ్రదాడికి ముందు ఈ ప్రాంతంలో రెండు శాటిలైట్ ఫోన్లు వాడిన సంకేతాలను దర్యాప్తు బృందాలు గుర్తించాయి మొత్తం రెండు వేల ఐదు వందల మందిని ఈ దాడికి సంబంధించి ప్రశ్నించాయి వీరిలో నూట ఎనభై ఆరు మంది ఇప్పటికే ఎన్ఐఏ కస్టడీలో ఉన్నారు